వచ్చిన దైవజనులకి, మరి నా తోటి దైవజనులకు, కూడి వచ్చిన మీ అందరికీ కూడా క్రీస్తు పేరు శుభాలు. మనల్ని అందరినీ ఇక్కడ కూర్చోబెట్టిన చక్కగా కూర్చున్న హరిణి రేచల్కి శుభాలు. ఒక మాటను నేను అంటే సమయం సంకుచితంగా ఉంది కాబట్టి జ్ఞాపకం చేసుకుని ప్రభు సన్నిధిలో ఆ బిడ్డను మనలను కూడా ప్రభునందు బలపరుచుకుందాం. దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. మరి ఇంతవరకు చక్కగా బిడ్డలు ఎలా ఉండాలి, మనం ఎలా ఉండాలనే విషయాలు నేర్చుకున్నాం కనుక ఈ ఎదుగుదల లేక మరి ఈ యొక్క ప్రత్యేకతను మనము పరిపూర్ణం చేసుకోవడానికి ఒక మాట చెప్తాను. అంటే ఏడాన్ అంటారు కదా ప్రసంగానికి, ఏడాన్ ఏంటంటే కొలసీ పత్రిక మూడవ అధ్యాయం పదిహేడవ వచనం. కొలసీ పత్రిక మూడవ అధ్యాయం పదిహేడవ వచనం. పైన కూర్చున్న రేచల్ కానీ కింద కూర్చున్న మనము కానీ ఈ వచనంలో ఉన్న ప్రకారం ఉండుటకు దేవుడు మనల్ని సిద్ధపరచాలని ఒక మాట చెప్పుకుని ముందుకు వెళ్దాం. కొలసీ పత్రిక మూడు పదిహేడు. మరియు సో మరియు అన్న ముందు ఏంటి మరియు అంటే ముందు చెప్పిన సహోదరి వాక్యం ప్లస్ సహోదరి చెప్పిన మాటలు, అలాగే పాస్టర్ గారు చెప్పిన మాటలు మరియు అవన్నీ కలిపి ఆ తర్వాత మరియు అంటే ఇవన్నీ చేస్తూ మరియు మాట చేతనే కానీ క్రియ చేతనే కానీ మీరేమి చేసినను ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు సమస్తమును ఆయన పేరిట చేయుడి.
మాట చేత గాని మాట చేత గాని క్రియ చేత గాని మీరేమి చేసినను ప్రభు అయిన యేసు ద్వారా తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించు చెల్లించుచు సమస్తమును ఆయన పేరిట చేయుడి చేయుడి.
The purpose of the human life, the goal of the believer, the end of the salvation purpose. మనమందరము దేవుని మహిమపరచడమే. మనమందరము ఏ దశలోనైనా, అది శిశు దశ అయినా, బాల్య దశ అయినా, యవ్వన దశ అయినా, పెళ్ళైన దశ అయినా, పెద్దోళ్ళు అయిపోయిన దశ అయినా, పళ్ళు ఊడిపోయిన దశ అయినా, పడక మీద పడుకోబెట్టేసిన దశ అయినా, చివరికి తీసుకెళ్ళి గోతులో పాతేసే దశ అయినా, ఏ దశ అయినా సరే అన్ని దశలలో మన యొక్క లక్ష్యం ఏమై ఉండాలి. ఎందుకంటే సామెతల గ్రంథంలో ఒక మాట అన్నాడు, దేవోక్తి లేని ఎడల మనుషులు కట్టులేక తిరుగుదురు అని. అలాగే మనమందరము కూడా ఒక లక్ష్యాన్ని కలిగి ఉండకపోతే భౌతిక లక్ష్యాలే మనల్ని పరిపాలిస్తూ ఉంటాయి. భౌతిక లక్ష్యాల వైపు మనం పరిగెడుతూ చివరికి వెనక్కి చూసుకుంటే దేవుడు ఎక్కడో ఉంటాడో, మనం ఎక్కడో ఉంటాం. మరి భౌతిక లక్ష్యాలతో పాటుగా ఆధ్యాత్మిక లక్ష్యాన్ని ప్రతి విశ్వాసి కలిగి ఉండాలి. దాని కొరకే ప్రయాసపడుతూ ఉంటారు. దాని కొరకే ఈ యాక్టివిటీస్ అన్నీ ఏంటంటే మనము దేవుని వలన ఏం పొందామో దానిని మర్చిపోకుండా దేనిని సాధించడానికి ఉన్నామో గుర్తు చేసుకోవడమే ఈ కార్యక్రమాల యొక్క ప్రధాన ఉద్దేశము. మరి ముఖ్యంగా హరిణి రేచెల్, నిన్న ఒక మాట అడుగుతున్నానే, పెద్దయ్యాక ఏమవుదాం అనుకుంటున్నావు?
డాక్టర్. డాక్టర్.
పేషెంట్లు రెడీ అవ్వండి, ఎందుకంటే డాక్టర్ గారు రెడీ అయినప్పుడు ఎవరు రెడీ అవ్వాలి? ఆల్రెడీ పేషెంట్లు వేనండి బాబు, త్వరగా అయిపోమనండి అందాం. దేవుని స్తోత్రం కలుగును గాక. సో ఎందుకంటే బిడ్డలకు ఉన్నతమైన లక్ష్యాలు ఉంటేనే మనం చెప్పిన విషయాలన్నిటికీ వాళ్ళు లోబడతారు. వాళ్ళకు ఒక లక్ష్యం లేదనుకోండి, మనమైనా లక్ష్యాన్ని ఏర్పరచాలి. అయితే ఆ బిడ్డ డాక్టర్ అని చెప్పింది కదా, ఇప్పుడు అసలు ఖర్చు ఎక్కడుంది? చాలామంది అంటున్నారు ఖర్చు ఎట్టేద్దామా మీ అమ్మాయి, మీ అమ్మాయి ముందు ఖర్చు ఉంది కదండి, ఏడ్చండి, ఆడపిల్ల ఎంత ఉంటే చాలు ఎంత మాట్లాడుతున్నారో, ముందు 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 బోల్డు ఖర్చు ఉందమ్మా ఆడపిల్ల కదా అంటున్నారు. ఆ ఖర్చులు కాదమ్మా, ఈ ఖర్చులు పెట్టకపోయినా పర్లేదు, ఎరిగేస్తారు. దేవుని స్తోత్రం కలుగునుగా కదా. కాకపోతే మీకు పెద్ద ఖర్చు పెడుతుంది ఇప్పుడు. ఏం ఖర్చు అది? డాక్టర్ చేస్తారా పెళ్లి చేస్తారా? మరి అదే కదా, మీరు పెళ్లి చేస్తారా డాక్టర్ని చేస్తారా? డాక్టర్ డాక్టర్ని చేసాక ఎలాగే ఎవరు కూడా పెళ్లి చేసుకుంటారు, ఎందుకంటే డాక్టర్ గారు కదా, ఎదురు వచ్చేస్తారు మనకి. దేవుని స్తోత్రంగా ఒక్కోసారి ఎదురు కట్నం కూడా ఇచ్చేస్తారు. పాస్టర్ గారు మొదలుపెట్టారు పెళ్లి కూడా, అందుకే ఇప్పుడు ఇవన్నీ వచ్చేస్తుంది. దేవుని స్తోత్రం. కనుక మరి గమనించవలసింది ఏంటంటే, ఆ బిడ్డకు ఒక లక్ష్యం ఉంది. ఈ బిడ్డ పెద్దదయ్యింది, యవన ప్రయాణానికి వచ్చింది అని మనం అనుకుంటున్నాం. కానీ ఇక్కడి నుంచి మనం ఆ బిడ్డ గురించి ఒక మాట మనసులో పెట్టుకుని వెళ్ళాలి. మనం దేవుని కృపను బట్టి భవిష్యత్తులో హరిణి రేచెల్ని డాక్టర్గా చూసేంత వరకు నిజంగా మీ అందరికీ ఆ బిడ్డ మీద ప్రేమ ఉంటే రోజు ప్రార్థన చేయండి. ప్రభువా, ఆ కుటుంబంలో ఒక డాక్టర్ రావాలి, ఆ బిడ్డకు ఒక మంచి లక్ష్యం మా అందరి ఎదుట చెప్పింది, మరి ఎలా చేస్తావో ఏం చేస్తావో తెలియదు. ఆ కుటుంబంలో ఆ బిడ్డ ఏమవ్వాలి? డాక్టర్ అవ్వాలి. ఎందుకంటే పర్పస్ అనేది ఎప్పుడైతే ఉందో వెళ్ళే విధానం కూడా చక్కగా ఉంటుంది. ఆ సాధించాలి అనే లక్ష్యాన్ని బట్టే జీవించే విధానం ఉంటుంది. సో దేవుడు అందుకే మానవులకి మీరు ఈ భూమి మీద ఏమైనా సాధించండి, ఎంత ఉన్నత శిఖరానికైనా వెళ్ళండి, మీరు ఏమైనా చేయండి, అది చేసే దాని దగ్గర ఒక్క మాట గుర్తుపెట్టుకోండి, మాట చేతనే కానీ క్రియ చేతనే కానీ మీరు ఏమి చేసినా మీ సృష్టికర్త మహింపరచబడాలి, మీ తల్లిదండ్రులు సంతోషించాలి, మిమ్మల్ని చూసి సమాజము ఇందాక సేవకులు చెప్పినట్టు ఘనముగా చెప్పుకోవాలి. అలాంటి అద్భుతమైన స్థితిని ఇవ్వడానికే దేవాది దేవుడు తన స్థితిని దించుకుని భూమి మీదకి వచ్చాడు. మన స్థితిని తన స్థాయికి తీసుకురావడానికి మనకు ఒక్కొక్క దశను పెంచుకుంటూ ప్రతిసారి మనకు గుర్తు చేస్తూ ఉన్నాడు. కొంతమంది శిశు దశలో ఎరిగని వారిగా ఉన్నారు, కొంతమంది బాల్య దశలో అర్థం చేసుకోలేని వారిగా ఉన్నారు, కొంతమంది యవన దశలో వినలేని వారిగా ఉన్నారు, కొంతమంది పెళ్ళై పెద్దోళ్ళైనా దేవుడా చూద్దాంలే అనేవాళ్ళు ఉన్నారు. కానీ ప్రతి దశ మనకి ఎందుకు ఇస్తున్నారు తెలుసా? సరే ఇప్పుడైనా ఈ వ్యక్తి నా మహిమ కొరకు జీవిస్తాడేమో అని. ఈ బిడ్డను మనకి ఎందుకు చూపిస్తున్నాడు తెలుసా? ఇవన్నీ మీరు దాటుకుని వచ్చారు, కానీ ఒక్కసారి వెనక్కి చూసుకోండి, నా మహిమ కొరకు జీవించింది ఎంత, మీ లోకానుసారమైన ఉద్దేశాల కొరకు జీవించింది ఎంత అని ప్రభు అడుగుతున్నప్పుడు మరి మన దగ్గర లెక్క ఉండాలి కదా. ఆ లెక్క లేకపోతే, ఎవరైనా లెక్క లేకుండా ఇంకా జీవిస్తున్నట్లయితే ప్రభు అంటున్నాడు, ఇదిగో మీరు ఏం చేస్తున్నారో ఒక్కసారి పరిశీలన చేసుకోండి. ఈ బిడ్డలు తమ కుటుంబంలో జరిగిన మేలుని బట్టి నన్ను మహింపరుస్తున్నారు, మరి మీ జీవితంలో మహిమపరిచే స్థితి మీకు ఉందా లేదా? మనం మాట చేతనే కానీ క్రియ చేతనే కానీ ఏమి చేసినను దేవుని మహిమార్థమై జీవిద్దాం, ఆయన కృపను పొందుదాం. అట్టి కృప ఈ బిడ్డ కూడా పొందును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేద్దాం. సర్వశక్తిమంతుడు అయిన దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు. దేవా, బిడ్డ ఒక చక్కని భవిష్యత్ ఆలోచన మాతో పంచుకుంది నాయన. ప్రభు, ఇది అసాధ్యమైంది ఏమీ కాదు నాయన, నాయన సాధ్యం కలిగిందే ప్రభా. ఆ బిడ్డ అట్టి రీతిగా చదువుకోవడానికి కావాల్సిన జ్ఞానమును నాయన, వివేకమును, జ్ఞాపక శక్తిని, కుటుంబానికి అవసరమగు వనరులను, అనుదినము ఆటంకము లేని పరిస్థితులను వారికి దయచేయమని, భవిష్యత్తులో హరిణి రేచల్ను ఒక డాక్టర్గా చూడడానికి మా అందరికీ కృప చూపమని, ఆ బిడ్డకు అన్ని విషయాల్లో తల్లిదండ్రుల ద్వారా నాయన, నానమ్మ తాతయ్య ద్వారా, అమ్మమ్మ తాతయ్య ద్వారా, బంధువుల ద్వారా, సేవకుల ద్వారా, సంఘము ద్వారా నిత్యము ప్రోత్సాహం కలిగినట్లుగా ప్రతి ఒక్కరికి ప్రభువా ఆ బిడ్డను బట్టి మంచి తలంపులను దయచేసి సమస్త మహిమ మీరే పొందుకునమని మీ దూతలు కంచి వేసి నడిపించమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. అవకాశం ఇచ్చిన దైవజనులకు.